Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి స్వాగతం అండి. సో మరి Sainik school two thousand twenty five admission సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అప్డేట్ అనేది మనకు వచ్చిందండి. So first of all round one అనేది ఫిల్ చేస్తారు. సో నిన్నటి వరకు అంటే ఫోర్టీన్త్ వరకు కూడా మనకి కరెక్షన్ విండో డిస్ప్లే అయింది. సో ఈరోజు ఫిఫ్టీన్ కదండి. సో ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వన్కు చూడండి, ఇక్కడ ట్వంటీ వన్ వరకు నేను హైలైట్ చేస్తున్నాను. ఈ మధ్యలో రౌండ్ వన్ అనేది మనం స్కూల్స్ ప్రయారిటీ ఇవ్వాలన్నమాట. సో స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి, అది అబ్జర్వ్ చేయాలండి. సో ఎప్పటికప్పుడు మీరు అప్డేట్లో ఉండండి, ఎందుకంటే చాలామంది కాల్స్ చేస్తున్నారు, స్కూల్ ఓపెన్ అయిపోయాయి కదా సార్, ఇంకా మనకి ఎటువంటి అప్డేట్ కూడా రాలేదని. సో మనం చెప్పుకున్నట్టుగానే సో మనకి ఏదైతే ఈ కరెక్షన్ విండో అయిపోద్దో ఆ తర్వాత మనకి ఈ application I mean school priority అనేది ఇస్తాడని చెప్పి చెప్పుకున్నాం. సో ఇప్పుడు మార్నింగ్ టైంలో నేను చూశాను. సో ఇప్పటికీ మనకి ఎటువంటి చాయిస్ ఫిల్లింగ్ అనేది ఆప్షన్ ఇవ్వలేదు ఇంకా. So choice filling not started at అని. సో అందరూ పేరెంట్స్ అడుగుతున్నారు కదని ఉద్దేశంతో వీడియో చేద్దామని చూశాను. సో ఇవ్వలేదు. సో చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వగానే నేను మీకు అందరికీ అప్డేట్ చేస్తానండి. సో అందరూ కూడా stay tuned to Naidu study circle. So అదేవిధంగా మీరు ఏవైతే స్కూల్స్ అనుకున్నారో ఆ స్కూల్స్ లిస్ట్ అన్ని కూడా ఒక దగ్గర రాసుకొని ఉంచుకోండి. సో దాన్ని బట్టి చాయిస్ ఫిల్లింగ్ అనేది ఇచ్చుకోండి. So just five minutes work ఇది, ఎక్కువేం ఉండదు. ఓకేనండి. Thank you, thanks for watching.